హాయ్ అండి, నేనైతే ఈరోజు మల్టీగ్రెయిన్ ఆట ఏమేం పదార్థాలు కావాలో మీకు చూపించేస్తాను. ఫస్ట్ వచ్చి గోధుమలండి. గోధుమలు రెండున్నర కేజీలు. నెక్స్ట్ వచ్చేసేసి రాగులండి. రాగులు హాఫ్ కేజీ తీసుకుంటున్నాను, అర కేజీ తీసుకున్నాను ఇవి. నెక్స్ట్ వచ్చేసేసి మనము సజ్జలు తీసుకుందామండి. సజ్జలు ఒక అర కేజీ తీసుకున్నాను. ఇవి సజ్జలు ఇలా ఉంటాయి అన్నమాట. సజ్జలు అర కేజీ తీసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసేసి నేను ఇవండి తెల్ల జొన్నలు తీసుకుంటున్నాను. తెల్ల జొన్నలు మనము ఇంట్లో ఇవి చేలో పండినవండి. ఇవి కూడా అర కేజీ తీసేసుకుంటాను. నెక్స్ట్ వచ్చేసి నేను సోయాబీన్స్ తీసుకుంటున్నాను. సోయాబీన్స్ రెండు వందల గ్రాములండి. నేను కేజీకి కేజీ కేజీ బావుకు వచ్చేసి వంద గ్రాములు వేస్తున్నాను. నేను ఇప్పుడు ఎలా మిక్స్ చేయాలో చూపించేస్తానండి. రండి పో వెళ్దాము మనము. చూడండి, ఫస్ట్ మనం గోధుమలు వేసేసుకోవాలి. రెండు కేజీలన్నర గోధుమలు వేసాను. నెక్స్ట్ వచ్చి అర కేజీ ఇవ్వండి రాగులు. నెక్స్ట్ వచ్చేసి నేనేంటి కప్పుతో కొలుస్తుంది మా ఏంటి అర కేజీ అంది కప్పుతో కొలుస్తుంది అంటే, నేను ఇంట్లో జొన్న తెల్ల జొన్నలు చెప్పాను కదా, అందుకని ఆ కొలత కోసం నేను ఒక కప్పు తీసుకున్నాను. ఆ కప్పు నిండా అర కేజీ అండి ఆ కప్పు పట్టింది. అర కేజీ జొన్నలు మళ్ళీ నేను పోసేసాను. అర కేజీ జొన్నలు ఇవి తెల్ల జొన్నలు. ఇవి వచ్చేసేసి సోయాబీన్స్. ఇవి మొత్తం మూడు ఒకే చోట పడతాయి కదండి, మనం మిక్స్ చేసుకోవాలి. దాంట్లో చిన్న చిన్న ఏమన్నా చెత్త పరకలు లాంటివి వస్తే ఏరుకుని ఒక చోట పెట్టేసేసుకుని మనము మిక్స్ చేసుకుని ఒక ఒక డబ్బాలో కంటెంట్ డబ్బాలో వేసుకుని మనం మిల్లుకి తీసుకెళ్ళిపోదాం రండి. వచ్చేసానండి అమ్మ, వచ్చేసాను మిల్లు నుంచి. ఎలా ఉందో నేను మూత తీసి చూపించేస్తాను చూడండి. చూడండి, పిండి ఎంత మెత్తగా పట్టించుకోవాలి. పోయినసారి అట్లాగే చాలా బరకగా పట్టింది. ఇలా మెత్తగా పట్టుకు పట్టించుకుని ఇప్పుడు నేను మాకు ఎంత కావాలో నేను అంత క్వాంటిటీ వేసుకున్నాను చూడండి. ఈ గిన్నెలో నేను ఇప్పుడు ఉప్పు వేసుకుంటున్నాను లైట్గా, ఎక్కువేం అవసరం లేదండి. లైట్గా ఉప్పు వేసేసుకుని మిక్స్ చేసేసుకుని ఉప్పును కూడా దాంట్లో పిండిలో కలిపేటట్టు కలిపేసేసుకుని, ఇవి వాటర్ అండి. నేనైతే హాట్ వాటర్ పెట్టలేదు, నార్మల్గా మనం మనం వాడుకుంటాం కదండి తాగడానికి, అవే వాటర్ వాడుతున్నాను. ఇవి పోసేసేసి మిక్స్ చేసేసుకోవాలి, కలపాలి. కలిపి మనం రోజు చపాతీ పిండి ఎలా కలుపుతామో సేమ్ అలాగే కలుపుకోవాలి. చపాతీ ముద్దలా కలిపేసేసుకుని నెక్స్ట్ చూడండి ఇట్లా కలిపేసేసుకోవాలి. మీరు కూడా కలిపేసాను చూడండి ఎంత మెత్తగా వస్తుందో చూపిస్తాను చూడండి. ఒక టెన్ మినిట్స్ టెన్ మినిట్స్ లేకపోతే అరగంట అండి, అరగంట సేపు పెట్టుకుంటే చాలా మెత్తగా ఉంటాయి చపాతీలు కూడా. కనీసం అరగంట లేకపోయినా పది నిమిషాలైనా చాలండి. ఇప్పుడు నేను చపాతీ ఎలా చేస్తున్నానో చూపిస్తున్నాను చూడండి. చపాతీ చేసుకుంటూ వచ్చు కదా, మీరు చూపించడం ఏంటని అనుకోకండి. నేను నార్మల్ చపాతీ ఎలా చేసుకుంటారో అలా చేస్తాను. మందంగా చేసుకోకుండా పలుచగా చేసుకోవాలండి. మందంగా చేసుకుంటే కొంచెం పిండి పిండిగా కాలదు ఒక్కొక్క చోట, పలుచగా చేసుకుంటే చూడండి ఎంత పలుచగా చేశాను.
అది పలచగా చేసేసుకోవాలి. నేను ఒక తవా పెట్టేసేసి అది హీట్ ఎక్కిన తర్వాత మీకు చూపిస్తున్నాను. ఇట్లా వేసేసేసుకుని ఇవి కాలనివ్వాలండి కాసేపు. బబుల్స్ వస్తాయి పైన, దగ్గర చూపిస్తా చూడండి. ఇప్పుడు చూడండి, ఇది బబుల్స్ వచ్చినాయి కదా. ఈ బబుల్స్ వచ్చినప్పుడు కాలినట్లు లెక్కండి. మనము తీసుకుని ఇట్ ఈ సైడ్ టర్న్ చేసేసేసేయాలండి. ఇప్పుడు వచ్చింది కదా, బబుల్స్ వచ్చినాయి, టర్న్ చేస్తున్నాను చూడండి. అలా టర్న్ చేసేసుకుని ఇటువైపు కూడా కొంచెం బబుల్స్ కనిపిస్తాయండి మనకి లైట్గా. ఆ బబుల్స్ వచ్చినాక అటుపక్క కూడా కాలిందని తెలుస్తుంది. తర్వాత వేరే వేరే చపాతీ వేసేసుకుని ఇప్పుడు అది తీసేసి వేరే చపాతీ వేసేసుకుని మనము ఈ చపాతీ ఇట్లా పొయ్యి మీద కాల్చుకోవాలండి. నూనె చుక్కంటూ పడలేదు చూసారా మీరు. నూనె చుక్క పడిపోతే ఎంత ఆరోగ్యమో ఒకసారి డాక్టర్స్ అడగండి. నూనె లేకుండా చక్కగా చపాతీ చేసేసుకుని ఇట్లా కాల్చేసుకోవాలండి టూ సైడ్స్. ఇట్లా నేను four sides four four times ఎందుకు ఇట్లా చూడండి ఎట్లా కాల్చుకున్నాను. ఇట్లా చపాతీ కాల్చేసుకుని మనం మీరు ఏ కూర ఏ కర్రీ తింటే ఆ కూర వేసుకోవడం, తినేయడం. ఇట్లా కాల్చుకొని మంచిగా రెండో చపాతీ. ఇప్పుడు అయితే నేను పూరికి కలిపేసానండి. రెండో రోజు పూరి కూడా చూపించేద్దాం ఒక దాంట్లో అని చెప్పేసి పూరికి కలిపేసాను. పూరికి కూడా సేమ్ అండి, చపాతీ మనం ఎలా కలుపుకుంటామో సేమ్ అలాగే కలుపుకోవాలి. చూడండి ఎంత మెత్తగా కలుపుకున్నామో. దీంట్లో కలుపుకుని నేను పూరి ఎలా చేశానో చూపించేస్తాను. సేమ్ గోధుమ పిండి లాగానే వస్తుందండి. నేనైతే సేమ్ ఇదివరకు గోధుమ పిండితో చేసేదాన్ని, ఇప్పుడు మల్టీగ్రెయిన్ ఆటాతో మారిపోయాను కాబట్టి మల్టీగ్రెయిన్ ఆటానే యూజ్ చేస్తున్నాను. చూడండి నేను ఇప్పుడు పూరి చూపించేస్తాను మీకు. చూడండి ఇగోండి చూరి పూరీలు ఎలా ఉబ్బినాయో. సేమ్ మనం గోధుమ పిండి మైదా పిండితో మైదా పిండితో చేస్తారు కదా, అట్లాగే ఉన్నాయి సేమ్ సేమ్ అంతేనండి. మీరు చేసుకుని చాలా ఆరోగ్యంగా, ఇదైతే ఆరోగ్యానికి చాలా మంచిదండి, పిల్లలకు కూడా చాలా మంచిదండి. ఓకే, బాయ్ అండి మీ అందరికీ.